శ్రీరామ్ మొట్టమొదటగా ఇందూరు నగర జిల్లా ప్రజలందరికీ గణపతి నవరాత్రి మరియు గణేష్ పండుగ శుభాకాంక్షలు శుభాభినందన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్థాపించిన మా అమ్మ నాన్నల పేరు మీద ట్రస్టు ధన్పాల్ లక్ష్మీబాయ్ గుప్తా ట్రస్ట్ ద్వారా సంవత్సర కాలంలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం ముఖ్యంగా ఈ గణేష్ మండపాలకు గత సంవత్సరము ఆరు వందల ముప్పై మండపాలకు సహకరించడం అనేది నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం సనాతన హిందూ ధర్మానికి మద్దతుగా ఈ కార్యక్రమం చేపడుతూ ఉన్నాం సంవత్సర కాలంలో అనేక పండుగలు వస్తూ ఉంటాయి వాటికి కూడా దసరా నవరాత్రులు కానీ ఇతర పండుగలు కానీ అన్నిటికీ సనాతన ధర్మానికి మద్దతుగానే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి దాంతోపాటు మన హిందూ ధర్మంలో కుటుంబ వ్యవస్థ కుటుంబ వ్యవస్థలు ఈరోజు ఏమైతుందంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ ఉత్తం మీద యువకులు మద్యానికి ఇతర చెడు అలవాట్లకు మానిసైతూ ఉన్నారు దాంట్లో భాగంగా కుటుంబ వ్యవస్థ బాగుపడాలని ఈ సంవత్సరం నేను వంద మంది పిల్లలకు చనిపిస్తూ ఉన్నా అదేవిధంగా హెల్త్ విషయంలో కానీ పెళ్ళిళ్లకు పుస్తకమట్టల భోజనాల ఇతర ఇతర వ్యవస్థలు చేస్తూ ఉన్నా సనాతన హిందూ ధర్మానికి మద్దతుగా అంటే నేను ఇతర ధర్మాలకు ఇతర మతస్తుల వ్యతిరేకం కాదు కానీ హిందూ ధర్మం మీదనే దాడులు జరుగుతూ ఉన్నాయి హిందూ హిందువుల మీదనే దాడులు జరుగుతూ ఉన్నాయి హిందూ మహిళలపైనే హిందూ బాలికల దాడులు జరుగుతూ ఉన్నాయి లవ్ జియాద్ కార్యక్రమం జరుగుతూ ఉంది అదేవిధంగా ఇతర మతస్థుల మీద నాకు వ్యతిరేకం కాదు కానీ హిందూ ఆలయాల మీదే జరుగుతున్నాయి దాడులు మరి ఇతర మతస్థుల మీద ఎక్కడ కూడా ఏ వార్తలు వస్తలేదు ఇతర మతస్తుల మీద దాడులు జరుగుతలేవు వాళ్ళ మహిళల మీద దాడులు జరుగుతలేవు జరగాలనిక జరగదు వేరే మతస్థుల వాళ్ళ దేవాలయాల మీద కానీ ఇతర వాళ్ళు ప్రార్థించే స్థలాలపైన ఎక్కడ కూడా జాగ్రత్త జరుగుతుంది అందుకే సనాతన హిందూ ధర్మానికి మద్దతుగా లక్ష్మీబాయి విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను కూడా నేను మద్దతుగా ఉంటా నా హిందూ అర్బన్ నియోజకవర్గ ప్రజలకు కానీ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు కానీ ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఏ సహకారం వచ్చినా కానీ నేను ముందుంటా అని తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఈ సంవత్సరం కూడా ఏదైతే గణేష్ మండపాల ఈ వితరణ ఈ సహకార కార్యక్రమము ఎంతమంది వచ్చినా కానీ నిన్నటి రోజు ప్రారంభించినాము రెండు వందల ముప్పై ఐదు మంది నిన్న మండపాలు రావడం జరిగింది ఈరోజు పూర్తి సమయం ఇస్తున్నాము గత సంవత్సరం ఆరు వందల ముప్పై ఎంత నచ్చినా కానీ ఎంత నచ్చినా కానీ ఆరు వందల ముప్పై వచ్చినా అంతకని ఎక్కువ వచ్చినా కానీ నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను ఎందుకంటే భగవంతుడు నాకు ఇచ్చిండు ఇచ్చిన దాంట్లో పంచడం అనేది ఆ భగవంతుడి ఇచ్చిన అవకాశం కేవలం మానవుడికే ఇచ్చి ఉన్న దాంట్లో సమాజానికి ఉపయోగపడాలా దేశానికి ఉపయోగపడాలా ఎవరైతే మానవులకు ఏదైతే అవసరం ఉందో ఎటు ఉపయోగపడాలనే సూత్రంతో గత ఇరవై ఆరు సంవత్సరాలు ట్రస్టు అంతకుముందు పది సంవత్సరాలను కూడా సేవ చేస్తూ ఉన్నాం ఈ సేవ చేయడం అనేది మా తల్లిదండ్రుల మీద చేయడం నా అదృష్టం అదేవిధంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా సహకారం ఉంటేనే ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నా మేము అందరం కూడా నాతో పాటు ఈరోజు ఏదైతే ఈ మండపాలకు సహకరించడము నా ఒక్కరితోటి కాదు నా టీమ్ తోటి కాదు దీనికి నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ సహకరిస్తారు కనుక అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మరి ఒక్కసారి గణేష్ పండుగ శుభాకాంక్షలు నగర ప్రజలకు జిల్లా ప్రజలకు మీడియా మిత్రులకు అందరికీ కూడా ఆ గణేషుడి ఆశీర్వాదము అందరి పైన ఉండాలని అందరి కుటుంబంలో విజ్ఞాన తొలగి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ గణేషుణ్ణి ప్రార్థిస్తూ భారత్ మాతాకి జై జై గణేష్ జై శ్రీరామ్